అనకాపల్లి జీవీఎంసీలో డంపింగ్ యార్డ్ను పరిశీలించడానికి వచ్చిన జనసేన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కొణిదెల నాగబాబు, అనకాపల్లి నియోజకవర్గ ఇన్ఛార్జ్ పరుచూరి భాస్కర్రావు. కొణిదెల నాగబాబు మాట్లాడుతూ అనకాపల్లి నడిబొడ్డున ఇలాంటి డంపింగ్ యార్డు పెట్టడం అనకాపల్లి ప్రజలు చేసుకున్న దురదృష్టమని అన్నారు. ఈ డంపింగ్ యార్డు వల్ల అనేక రకాలైనటువంటి రోగాలకు ప్రజలు గురవుతున్నారన్నారు. అలాగే డంపింగ్ యార్డుకి సమీపంలోనే జీవీఎంసీ హై స్కూల్ మరియు కాలేజ్ ఉండటం వలన మధ్యాహ్నం భోజనాలు చేసేటప్పుడు కూడా ఎంత ఇబ్బందికి గురవుతారో తెలుస్తుంది. ఇటువంటి డంపింగ్ యార్డు వల్ల అనేక రకాలైనటువంటి శ్వాసకోశ సంబంధిత రోగాలు కూడా గురవుతారు అని, పై దేశాల్లో రీసైక్లింగ్ అనే వర్క్తో చెత్తను నిర్వీర్యం చేస్తారు, కానీ ఇక్కడ నాయకులు పట్టించుకోలేని పరిస్థితులు నెలకొన్నాయన్నారు. దీనిపై జనసేన ప్రత్యేక దృష్టి పెట్టి ఎక్కడైతే విలేజెస్కి దూరంగా గవర్నమెంట్ ల్యాండ్స్ ఉంటాయో అక్కడికి తరలించే విధంగా మేము కృషి చేస్తామని తెలియజేశారు. ఈ డంపింగ్ యార్డ్ సమీపాన గృహవాసులు నాగబాబుకు వినతి పత్రం అందజేసి ఈ సమస్యని పూర్తి స్థాయిలో పరిష్కరించాలని కోరారు. వెంటనే జనసేన పార్టీ రాష్ట్రంలో అధికారంలోకి రాగానే ఈ సమస్యను పూర్తి స్థాయిలో పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు.
100% డంపింగ్ యార్డ్ ఇష్యూకి సపరేట్ దృష్టి పెట్టాలి. ఎందుకంటే దీని మీద ఏం చేస్తే బాగుంటుంది, and state government responsibility educate people, ప్రజలు ఎడ్యుకేట్ చేయాలి. మన ఎప్పుడు మన దేశంలో మన ప్రభుత్వం ఎప్పుడు ఎడ్యుకేట్ చేయాలి. ప్రజలు వీలైనంత అజ్ఞానం నుంచి తద్వారా పబ్బులు అనుకోవడం అనేది వీళ్ళకున్న పొలిటికల్ పార్టీస్ నుంచి ప్రజలు ఎడ్యుకేట్ చేయాలి. చచ్చిపోయిన పిల్లల్ని వేయకూడదమ్మా, అందరు తీసుకెళ్ళి కూర్చున్నారు కుక్కలు వేయకూడదు. అలాగే మున్సిపల్ వర్కర్స్, మరి మున్సిపల్ అధికారులు కూడా ఇవాళ ఒక గవర్నమెంట్ ఉంటుంది కాబట్టి మన ఇష్టం వచ్చినట్టు చేయొచ్చు, లేకపోతే ఇంకో గవర్నమెంట్ వస్తుంది. ఎప్పుడైనా గవర్నమెంట్స్ మారుతూనే ఉంటాయి, ప్రభుత్వాలు మారుతూనే ఉంటాయి. టఫ్ స్టాండ్ తీసుకున్నటువంటి ఏదన్నా గవర్నమెంట్ వస్తే మాత్రం ఎవరైతే గవర్నమెంట్ సంబంధించిన ఉన్నారు, చెత్త నిజంగానే చాలా కష్టమే అనిపిస్తుంది. రియల్లీ రియల్లీ బ్యాడ్. ఎంత కుళ్ళు ఉంటుంది, ఎంత యాక్చువల్గా అన్సెడ్ గ్యాసెస్ వస్తాయి. యాక్చువల్గా వాటి వల్ల టెంపరీగా అయితే ఏం రాదు. Some poisonous kind of gases, correct నాకు టెక్నికల్ వర్డ్స్ తెలియదు. అలాంటి పాయిజనస్ గ్యాసెస్ వల్ల ఈరోజు బాగానే ఉంటుంది. ఓవర్ the years వెళ్ళే కొద్దీ ఇది మనుషుల్లో భయంకరమైన హార్మ్ చేస్తుంది. ఎంత పెరిగిందో మీరు ఎవరికన్నా గమనిస్తే జస్ట్ అబ్జర్వ్ చేయండి. ఇదివరకు ఎవరు చాలా తక్కువ మందికి దగ్గు అనేది వచ్చేది. ఇవాళ ఇంచుమించు 100కి 50% పైన దగ్గుతుంది. చెస్ట్ కాఫ్ అది చాలా నెగ్లెక్ట్ చేస్తారు. అంటే మనం పీల్చే గాలి, మన వాతావరణం పొల్యూషన్ ఎంత పెరిగిపోయింది మీరు అబ్జర్వ్ చేస్తారు. ఇంకెవరికి పట్టదు, పర్లేదు దగ్గే కదా అనుకుంటున్నాను. నెమ్మది నెమ్మది ప్రాణాలు తీసేస్తుంది. జస్ట్ ఫర్ కాఫ్. చుట్టుపక్కల ఉండే వాళ్ళ పరిస్థితి ఇంకా దారుణంగా. ఆర్ఎస్ ఇంకుది దాటి ఎన్టీఆర్ అనకాపల్లికి అంతే స్ప్రెడ్ అవుతుంది. ఎవరికి ఇంట్రెస్ట్ లేదు, ఎవరు పట్టించుకోరు, అధికారులు పట్టించుకోరు. మేము మా వాయిస్ ఎంత రేజ్ చేసినా కొంతవరకే పని జరుగుతుంది. Still will fight. ఇలాంటి డంపింగ్ యార్డ్ సమస్యలు కానీ ఇవన్నీ కూడా చాలా సింపుల్గా దొరికే సొల్యూషన్. ల్యాండ్లో మనకి యాక్చువల్గా ల్యాండ్ ఫిల్స్ చేసుకోవచ్చు. అవి చాలా తవ్వేసుకున్నారు కదా ఇవాళ వైసీపీ గవర్నమెంట్ వాళ్ళు ఎక్కడితే అక్కడ మట్టి తవ్వేసుకుని అమ్ముకున్నారు కదా. ఇదన్నా చేయండి. తవ్వుకున్న మట్టి అమ్ముకుంటే అమ్ముకున్నారు, మీరు మీ ఎమ్మెల్యేలు బతికారు. అట్లీస్ట్ ఈ డంప్ని చెత్తని కొంచెం ప్రాసెస్ చేసి ఒక ల్యాండ్ ఫిల్ చేయండి, మళ్ళీ ప్రజలకు మంచిది. మేబీ వీటిలో ఉండే మెన్యూర్ వాల్యూస్ ఏదైనా ఉంటే మళ్ళీ ల్యాండ్కే ఉపయోగపడుతుంది. ఓన్లీ చేయాలి మనం సర్వీస్ ప్రజలు, కానీ ఊహ ఉన్నవాడికే వస్తుంది. లేనివాడు ఏంటంటే నా చక్కగా నేను ఇక్కడ దగ్గరలో హ్యాపీగా మంచి బిల్డింగ్ తీసుకొని మస్కిటోస్ రాకుండా అన్ని పెట్టుకొని సుఖంగా ఉండాలి, వాళ్ళకేం ప్రాబ్లం లేదు.
కొద్దిగా పక్కకి.
ఈ మాత్రం దానికే I feel bad smell స్కూల్లో పిల్లలు ఇక్కడ చదువుకున్న పిల్లలు.
అదే.